Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని నాయకులు ఎన్నికల ప్రచారంలో ప్రజలకు హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్ పథకాలలో తల్లికి వందనం కూడా ఒక ముఖ్యమైన హామీగా మనం చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుతుంటే అంతమందికి తల్లికి వందనం కింద ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున తల్లుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుందని కూటమి నాయకులు ఎన్నికల ప్రచారంలో ప్రజలకు హామీ ఇచ్చారు. అయితే ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతున్నా తల్లికి వందనం పథకం ఇంకా అమలు చేయలేదు. గతంలో వైసీపీ ఉన్నప్పుడు అమ్మ ఒడి పథకం కింద ఒక్కో కుటుంబంలో ఒక్కో విద్యార్థికి పదహైదు వేల రూపాయల చొప్పున తల్లుల ఖాతాలలో జమ చేస్తూ ఉండేది. అయితే కూటమి ఎన్నికల సమయంలో గతంలో వైసీపీ ఒక్కో కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే అమ్మఒడి పథకం అమలు చేసింది. అలా కాకుండా మేము అధికారంలోకి వస్తే కుటుంబంలో ఎంతమంది పిల్లలైతే చదువుతున్నారో అంతమందికి తల్లికి వందనం పథకం కింద ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుందని నాయకులు చెప్పారు. అయితే ఆ తల్లికి వందనం పథకం మే నెలలో కానీ జూన్ నెలలో కానీ పాఠశాలలు తెరవకముందే ఆ పథకం అమలు చేయాలనే ఉద్దేశంలో కూటమి ప్రభుత్వం ఉంది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా ఆ పథకంపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నాము, అయితే అది ఒకేసారి పదహైదు వేల రూపాయలు వేయాలనా లేదా రెండు దఫాలుగా తల్లికి వందనం పథకం అమలు చేయాలా అనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు ఆయన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే ఆయన మాట్లాడిన మాటలపై విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. గతంలో ఎన్నికల ప్రచారం సమయంలో కుటుంబంలో ఉన్న అంతమంది విద్యార్థులకు పదహైదు వేల రూపాయల చొప్పున కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వేస్తామని చెప్పిన నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత పదహైదు వేల రూపాయలు ఒకేసారి వేయకుండా రెండు దఫాలుగా వేయాలని చూస్తుంది. అలా ఎలా వేస్తారనే ఒక చర్చ కూడా సాగుతుంది. కూటమి నాయకులు చెప్పింది ఏంటి? ఒకేసారి వేస్తామని చెప్పినారు. ఇప్పుడు రెండు దఫాలుగా ఆ పథకం ద్వారా విద్యార్థులకు డబ్బులు వేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాట్లాడుతూ తల్లికి వందనం రెండు దఫాలు వేయాలనా లేదా ఒకేసారి వేయాలనా అనే ఆలోచనలో ఉన్నామని మాత్రమే అన్నారు. అయితే కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి వేస్తారా లేదా అనేది మాత్రం ఆయన చెప్పలేదు. ఆ విషయంలో కూడా అర్హులైన ప్రజలందరూ ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇది వాస్తవం. గతంలో కూటమి నాయకులు చెప్పిన ప్రకారం ఆ పథకం ద్వారా విద్యార్థులకు ఒకేసారి పదహైదు వేల రూపాయలు అందిస్తేనే ప్రభుత్వానికి ఒక గుర్తింపు ఉంటుంది, మంచి పేరు వస్తుంది. అలా కాకుండా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులున్నా వారందరినీ కాదని ఒకరికి లేదా ఇద్దరికి ఆ పథకం ద్వారా రెండు దఫాలుగా డబ్బులు వేస్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం లేకపోలేదు. ఈ విషయం పైన ప్రభుత్వ పెద్దలు మరోసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మొత్తానికైతే కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమలు చేయాలని ఉద్దేశంలో ఉంది. అది మే నెలలో కావచ్చు, జూన్ నెలలో కావచ్చు, ఏ నెలలో అయినా సరే ఆ పథకం అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేసిన వ్యాఖ్యలు ప్రజల్లో అనుమానాలు వ్యక్తమయ్యేలా ఉన్నాయి. ఒకేసారి డబ్బులు వేస్తారా లేదా రెండు దఫాలు వేస్తారా, లేదా ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి వేస్తారా, అందులో మళ్ళీ తగ్గిస్తారా? ప్రభుత్వ అంచనాలకు మించి ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలో ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు చాలామంది పిల్లలు చదువుతున్నారు. అయితే వీరందరికీ ప్రభుత్వం ఒకేసారి తల్లికి వందనం పథకం కింద డబ్బులు వేయడం సాధ్యమవుతుందా? ఎందుకంటే ఆ పథకం అమలు చేయాలంటే వందల కోట్లు ప్రభుత్వానికి అవసరమవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లక్ష కోట్లకు పైగా అప్పులు చేసింది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. మరి ఆ పథకం అమలు చేయాలంటే ప్రభుత్వం ఇంకా ఎక్కువగా అప్పులు చేయాల్సిన అవసరం పడుతుంది. తల్లికి వందనం పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు ఆ పథకం ప్రభుత్వం అమలు చేస్తుందా, లేదా కొంతమంది విద్యార్థులకు మాత్రమే ఇచ్చి అది కూడా రెండు దఫాలుగా తల్లుల ఖాతాలలో జమ చేస్తుందా అనే అనుమానాలు అయితే ఇప్పుడు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఇక పూర్తి వివరాలు తెలియాలంటే మే నెలలో కానీ జూన్ నెలలో కానీ పూర్తి వివరాలు తెలుస్తాయి. అయితే కూటమి నాయకులు కానీ చెప్పిన మాట ప్రకారం హామీ అమలు చేయకపోతే ప్రభుత్వానికి ప్రజల్లో వ్యతిరేకత తప్పదు.